ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపిన పాస్టర్ ప్రవీణ్ అనుమానాస్పద మృతిపై పోలీసులు సంచలన విషయాలు వెల్లడించారు. ప్రవీణ్ మరణంపై స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంతో విచారణ జరిపినట్లుగా ఐజీ అశోక్ కుమార్, ఎస్పీ నరసింహ వెల్లడించారు. చివరిగా అతని కుటుంబ సభ్యులకే అతను ఫోన్ చేసినట్లుగా తెలిపారు. హైదరాబాద్ లోని నేతాజీ నగర్ లో ఇంటి నుంచి బయలుదేరిన ఆయన రాజమండ్రి చేరుకునే లోపే 3 సార్లు మద్యం కొనుగోలు చేసినట్లుగా సీసీ ఫుటేజ్ల ఆధారంగా వెల్లడించారు. అంతేకాదు, 3 సార్లు యాక్సిడెంట్ కూడా జరిగిందని, తనకై తానే బైక్ పై అదుపు తప్పి పడిపోయినట్లుగా వీడియోలు బయటపెట్టారు. ఒక పెట్రోల్ బంకులో మద్యం మత్తులో ఉన్న ప్రవీణ్ బైక్ నడపలేక తడబడుతున్నట్లుగా కనిపించారు. బంకులో పెట్రోల్ పోయించుకున్న సమయంలో బైక్ హ్యాండిల్ బదులుగా పెట్రోల్ పంపును పట్టుకున్నారు. తన వెనకాలన్న లగేజ్ జారిపోతున్నా పెద్దగా పట్టించుకోలేదు. మరలా టీ తాగినప్పుడు ట్రాఫిక్ పోలీసులు, స్థానికులు గుర్తించి బైక్ పైన వెళ్లొద్దని, కాసేపు రెస్ట్ తీసుకోవాలని చెప్పినా వినకుండా అలాగే బైక్ పై వెళ్లారు. చివరిగా అర్ధరాత్రి 11 గంటల తర్వాత అతి వేగంగా వెళ్తూ రోడ్డు పక్కన పడిపోయారు. దీంతో తీవ్ర గాయాలు కావడంతో అతను మద్యం సేవించి ఉండడం వల్ల త్వరగా చనిపోయినట్లుగా ఐజీ అశోక్ కుమార్ స్పష్టం చేశారు.